చిత్తూరు జిల్లా vkota లో క్రిష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పదో తరగతి పరీక్షల్లో మొదటి రోజు విజయవంతంగా పూర్తి చేసిన పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు రాబోయే పరీక్షలకు కూడా కష్టపడి చదివి విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సహకారంతో ఎన్నో అవార్డులు సాధించిన ఘనత కృష్ణారెడ్డి శ్రీ చైతన్యకు దక్కుతుందని, గతంలో ప్రతిభ అవార్డుల్లో కూడా మండల స్థాయిలో నిలిచిందని ప్రిన్సిపల్ డి.వి.రెడ్డి తెలియజేశారు.
Welcome to JANABHERI NEWS. vkota లో క్రిష్ణారెడ్డి శ్రీ చైతన్య స్కూల్ టెన్త్ క్లాస్ పిల్లలు ఎగ్జామ్స్ ఈరోజు మొదటి ఎగ్జామ్ రాశారు. ఆ పిల్లల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయించారు ప్రిన్సిపాల్ సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, పిల్లలు ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరిగాయి పబ్లిక్. ఆ ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఏ విధంగా ప్రిపేర్ చేయించారు, వాళ్ళు ఏ విధంగా లాస్ట్ ఇయర్ కూడా మంచి రిజల్ట్స్ వచ్చింది ఆ, కృష్ణారెడ్డి శ్రీ చైతన్య స్కూల్కి, ఈసారి ఏ విధంగా రిజల్ట్ రాబోతుంది, వాళ్ళని ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు?
మేమైతే పిల్లలను ప్రతి సంవత్సరము కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు నేను ఈ క్యాంపస్లో వచ్చినప్పటి నుంచి కంటిన్యూగా అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాము. ఇప్పుడు కూడా అదే విధంగా. ఈ విజయానికి కారణాలు ఏంటంటే మా పేరెంట్స్ను మొట్టమొదటి అభినందించాలా. ఎందువల్లంటే వాళ్ళు ఉదయం ఏడు ఎనిమిది గంటలకే పిల్లల్ని తీసుకుని రావడము, మళ్ళీ ఎనిమిది గంటల వరకు ఉండి ఆ ఎనిమిది గంటల వరకు ఇక్కడ వెయిట్ చేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళి మాకు ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు. దీనికి మొట్టమొదటిగా నేను పేరెంట్స్కు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఉపాధ్యాయ బృందానికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలా. ఎందువల్ల అంటే వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు స్కూల్ క్యాంపస్లోనే ఉండి మేము చెప్పిన విధంగా వాళ్ళు పిల్లలను గైడ్ చేస్తూ బాగా మంచి రిజల్ట్ ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మేమైతే రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు ఈ మూడు సంవత్సరాల్లో మా పాఠశాలే మండలం ఫస్ట్ రావడం అనేది మేము గర్వంగా చెప్పుకోగలం. దీనికి కారణం ఏంటంటే మంచి ఉపాధ్యాయ బృందాన్ని పెట్టుకోవడం. ఆ ఉపాధ్యాయ బృందం ఈ రిజల్ట్స్ కోసమే కాకుండా పిల్లల అన్ని విధాలుగా ఇంప్రూవ్ కావడానికి మనకెంతో సహకారం చే సహకారం ఇస్తున్నారు. అలాగే మా పాఠశాలలో కేవలం ఒక టెన్త్ క్లాస్ మాత్రమే కాకుండా సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఐఐటి కూడా మేము బోధిస్తున్నాం. ఎవ్రీ సాటర్డే ఐఐటి ఎగ్జామ్ పెట్టి ఆ రిజల్ట్ పేరెంట్స్కు మేము చేరవేస్తున్నాం.
అదే కాకుండా ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఐఎంఓ, ఎన్ఎస్ఓ అనేటువంటి నేషనల్, ఇంటర్నేషనల్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా పిల్లలను మేము బాగా రాయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాల తరఫున ఒక నాలుగు వందల నుంచి మూడు వందల నాలుగు వందల యాభై వరకు పిల్లలు రాస్తున్నారు. ఈ అకాడమిక్ ఇయర్లో కూడా మూడు వందల యాభై మంది పిల్లలు రాశారు. చాలామంది పిల్లలు gold medal, bronze medal, silver medals సాధించడం కూడా జరిగింది. అందులో ఇరవై ఐదు మంది సెకండ్ లెవెల్ కూడా మా పిల్లలు క్వాలిఫై అయ్యారు. అది కూడా మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాను.
మా కృష్ణారెడ్డి శ్రీ చైతన్య స్కూల్లో ఎలాంటి యాక్టివిటీస్ అనేవి ఉంటాయి సార్?
ప్రతి సంవత్సరం కూడా పిల్లలకు చదువుతో పాటు ఎంటర్టైన్మెంట్ అవసరమన్న ఉద్దేశంతో ఎవరీ ఇయర్ డ్యాన్స్ క్లాసెస్ ఉంటాయి, కరాటే క్లాసెస్ ఉంటాయి.
వాళ్ళకి ఏమన్నా
ఫీల్డ్ ట్రిప్స్ లాగా పిల్లలను ఎక్కడ ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకువెళ్ళడం కానీ, లేదంటే ఈ వాటర్ బ్లూ ల్యాండ్, చాలా వరకు ఎగ్జిబిషన్స్ పిల్లల ద్వారానే చేయిస్తున్నాం.
రాక్ వ్యాలీ,
ఇప్పుడు మ్యాథ్స్ డే అయితేనేంటి, సైన్స్ డే అయితేనేంటి, పిల్లలు వాళ్ళంతటా వాళ్ళే తయారు చేసినటువంటి వస్తువుల ద్వారా ఎగ్జిబిషన్ చేయించి పిల్లల్లో మంచి స్కిల్ డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇంతకు ముందు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ విధంగా ప్రతిభా అవార్డ్స్ వచ్చాయి. ఇవి ఎంతమందికి వచ్చాయి
రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ప్రతిభ అవార్డ్స్ను ప్రకటించడం జరిగింది. vkota మండలానికి ప్రకటించినటువంటి ఆరు ప్రతిభ అవార్డ్స్కి గాను మన పాఠశాలకే ఐదు ప్రతిభ అవార్డ్స్ వచ్చాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది కూడా vkota మండలానికి ప్రకటించినటువంటి ఆరు ప్రతిభ అవార్డ్స్లో నాలుగు ప్రతిభ అవార్డ్స్ మా పాఠశాలకే వచ్చాయి. ఇంకా మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, మాకు మా పాఠశాలకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మా పిల్లలు అవార్డు తీసుకోవడం అనేటువంటిది మా పాఠశాలకు ఇది ఒక గర్వకారణంగా మేము భావిస్తున్నాం.
అని విన్నాము. లాస్ట్ ఇయర్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఈసారి ఎంతవరకు రిజల్ట్స్ రాబోతున్నాయని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
సార్? లాస్ట్ ఇయర్ అయితే vkota మండలంలో నైంటీ ఫోర్ పర్సెంట్తో మన పాఠశాలే ఫస్ట్ రావడం జరిగింది సార్, vkota మండలం ఫస్ట్. ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఉపాధ్యాయ బృందం యొక్క సహాయము, పేరెంట్స్ సహాయంతో నిరంతరము పరిశ్రమిస్తున్నాం. నా ఉద్దేశం ఏంటంటే కష్టపడ్డే వారికి ఫలితం తప్పనిసరిగా ఉంటుంది అని భావించేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఒక మంచి గౌరవప్రదమైనటువంటి రిజల్టే మా పాఠశాలకు నేను ఇవ్వగలుగుతాను అని చెప్పని అనుకుంటున్నాను సార్.
సార్? ఇప్పుడు స్పోర్ట్స్ పరంగా పిల్లలు ఏ విధంగా ఉన్నారు మన స్కూల్లో?
సార్ అకాడమిక్గానే కాదు, స్పోర్ట్స్ పరంగా కూడా మన పిల్లలు బాగానే పోటీ ఇస్తున్నారు.
ఇక్కడ మనకు vkota మండలంలోనే కబడ్డీ పోటీలు జరిగాయి, ఖోఖో పోటీలు జరిగాయి. మన పిల్లలు మండల లెవెల్లో ఆడడం జరిగింది. ఇక్కడ బైరెడ్డిపల్లికి వెళ్ళి అక్కడ ఆడడం జరిగింది. అక్కడ రన్నర్స్గా మన వాళ్ళు గెలిచారు. అలాగే మాకున్నటువంటి పీఈటీ శంకర్ పిల్లలను బాగా ఆడించడం వల్ల, ఆయన కొంచెం బాగా పిల్లలకు స్పోర్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ చూపడం వల్ల మనకు రగ్బీ అనేటువంటిది మన వీకోటకు తెలియనటువంటి క్రీడ అది. అయితే మా పిల్లలైతే బాయ్స్లో స్టేట్ లెవెల్లో ఆడి విన్నర్స్గా అయ్యి మనకు నేషనల్ లెవెల్కి కూడా క్వాలిఫై అయ్యారు. అనివార్య కారణాల వల్ల నేషనల్ లెవెల్ బాయ్స్ ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత అమ్మాయిల్లో కూడా స్టేట్ లెవెల్లో రగ్బీలో మన పాఠశాలకు చెందిన విద్యార్థులు గెలవడం జరిగింది. అలాగే స్టేట్ లెవెల్లో కూడా ఆడారు. స్టేట్ లెవెల్లో విన్నర్స్గా అయినటువంటి పిల్లలు నేషనల్ లెవెల్లో కూడా ఆడి రావడము జరిగింది సార్. అలా స్పోర్ట్స్ మీద కూడా మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము.
Thank you sir. ఇంతవరకు మనము ఈ కృష్ణారెడ్డి శ్రీ చైతన్య school principal sir D V Reddy sir గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో మనం మాట్లాడి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకుందాం. Hi girl, what's your name?
My name is Jahnavi.
ఇప్పుడు నిన్న ఈ- ఈరోజు మీకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరిగింది కదా?
Yes,
ఈ ఎగ్జామ్ బిఫోర్ మీకు ఎలా ఫీలింగ్ ఉండింది? ఎగ్జామ్ ఈరోజు జరిగింది కదా, ఫస్ట్ ఎగ్జామ్ రాసావు కదా, ఇప్పుడు రాసిన తర్వాత నీకేమనిపిస్తుంది?
yes, sir. Sir, actually, when we were uh, preparing yesterday, we felt very tense, but our teachers motivated a lot, especially uh, our subject teachers and including our management principals and everyone. They gave uh, much practice for us, like conducting spell tests, et cetera. We also thank all of them because uh, these are all practice for us, sir. Wherever we felt our mistakes, it improves a lot, sir. So we are very thankful for our management.
What's your name?
My name is Nilma sir. I'm studying tenth class in Sri Krishna Reddy Chaitanya Children's Academy.
ఎగ్జామ్స్కి ఇప్పుడు ఎన్ని గంటలుగా మీరు ఇక్కడ స్కూల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎన్ని అవర్స్ చదువుతున్నారు?
Sir, that uh, nearly we are studying for twelve hours right in the school, sir. After going to school, after going to home, we study for at least four hours. We wake up at four thirty in the morning and we do our preparation. Uh, at the late night, we study up to ten o'clock, sir. We do a lot of hard work. Uh, even in the presentation work, we also write copywriting every day to improve our handwriting and presentation in our uh, uh, paper presentation, whatever it is. We mainly concentrate on presentation and our uh, uh, excellence in the subject, sir.
How you how you feel from your teachers, how they are cooperating you?
Uh, the cooperation is very good among them, sir. Uh, whenever we have a doubt, we just visit them and they clarify our doubts a lot. Uh, a lot. Uh, they make our uh, understanding in the subject so easy, sir. Uh, even in the presentation part, when we come to presentation, our teachers help a lot. They te- teach us how to uh, mention everything in the paper so that you can get uh, easy marks and very good marks in the paper, uh, in the examination. Uh, it helped us a lot in public exam also, sir. Whenever we wrote the exam, especially our teachers told uh, to mention everything, even including the section uh, numbers, uh, question numbers, everything. Uh, it helped a lot actually. Uh, the presentation tips, whatever they gave, they, it helped a lot.
How did you feel from this Krishna Reddy Sri Chaitanya school before and now?
Yeah, they include many facilities for the children, and we are providing much quality of education than the other schools, than I C S E and C B S E. And the teachers are more uh, faci- they are giving more facilities to ch- children by teaching in different ways. So I like the culture of the school and teacher. They are respecting the all the children, and they are they're not teaching as a uh, teachers. They are like uh, close friends to all. So I like the quality of the education, and I'm thankful to teachers and the principal who is motivating us. And we are studying from morning nine to uh, night eight. So they are not feeling as stress to teachers, and they are more interesting to teachers, and we are also more interesting to read and write. So we will write exams all well. And they are even not coming to for, uh, for invigilation centers to teachers. They are they are giving more support to us. That's it. Thank you.
లో ఎంత పర్సెంటేజ్ రావచ్చు మీకు?
I am expecting ninety percent above.
My name is Rashmita Singh. I am studying in Sri Chaitanya Children's Academy School from second class to tenth class. The atmosphere between teachers and students is very well. The friends which are made in the schools are the best forever. But this time we are leaving the school, but but it's okay. I should study for further classes.
అనుకుంటున్నాను sir.
Thank you sir. ఈ కృష్ణారెడ్డి శ్రీ చైతన్య స్కూల్ ఈసారి కూడా మంచి రిజల్ట్స్ రావాలని, మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకున్నాం sir. Congratulation sir.
Okay, thank you sir.
Thank you sir.